సంక్రాంతి స్పెషల్ సకినాలు ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఎక్కువనే వేసుకోండి. వీటిని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకున్నాక మార్నింగ్ బియ్యం అనేది మంచిగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని జల్లెలోకి వేసేసుకోండి. వేసేసుకొని వాటర్ అంతా పోయేలాగా కాసేపు ఉంచేసుకొని వీటి నుండి తీసేసుకొని నానబెట్టేసుకున్న బియ్యాన్ని ఇలా ఒక క్లాత్ పైన వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా కొంచెం దూరం దూరంగా వేసుకుంటూ వీటిని ఒక టెన్ మినిట్స్ ఆరనివ్వాలి.
ఇలా కొంచెం లైట్గా తడి ఉండాలన్నమాట. ఇలా ఆరితే సరిపోతుంది.
గిన్నెలోకి కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకొని ఒక గిన్నెలో జల్లెడ పెట్టేసుకొని జల్లించుకోవాలి. ఖచ్చితంగా జల్లించుకోవాలండి, లేదంటే ఇందులో కొంచెం దొడ్డుగా వస్తుంది కదా, ఆ పిండి అనేది మనం వాడకూడదు. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఇలా సాఫ్ట్గా వస్తుంది పిండి. ఇలా ఉంటే చకినాలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని పిండి ఇలా ఒత్తేసుకోవాలి, లేదంటే ఆరిపోతుంది. ఇలా ఒత్తేసుకొని దీనిపైన ఒక క్లాత్ని వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక మనం పిండి తడిపే ముందు క్లాత్ని తీసేసుకొని మరొకసారి పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీంట్లో రుచికి సరిపోను ఉప్పు, అలాగే నువ్వులు వేసుకోవాలి వన్ కప్ వరకు. అలాగే ఒక స్పూన్ వరకు ఓమా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చకినాల కింద వేసేసుకోవడమే. ఒక క్లాత్లో ఇలా చకినాలు చుట్టేసుకోండి. ఇలా మీకు నచ్చిన సైజులో చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చట్నీలన్నింటినీ నిదానంగా చుట్టేసుకోవాలి.
ఇలా చుట్టేసుకున్నాక వీటిని కాస్త ఆరనివ్వాలి. ఇలా కొంచెం ఆరిపోయాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఆయిల్లో వేసేసుకోవాలి. నిదానంగా తీసుకుంటూ వేసేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ వేసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని నిదానంగా కాలనివ్వాలి, లేదంటే మెత్తగా వస్తాయి. ఇలా లైట్గా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకొని ప్లేట్లోకి వేసుకోవడమే. చకినాలు రెడీ అయిపోయినట్టే. సంక్రాంతి స్పెషల్ చకినాలు అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారా ఎంత కరకరగా ఉన్నాయో చకినాలు.